People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
నోబెల్ గ్రహీత డాక్టర్ మహమ్మద్ యూనస్ ను బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వానికి అధిపతిగా నియామకం. వక్ఫ్ బోర్డు సవరణ చట్టంలో డ్రాఫ్ట్ బిల్లులను బహిర్గతం చేయాలి. మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి. బంగ్లాదేశ్లో శాంతి ఏర్పాటుకు అందరూ సహకరించాలి. జమాతే ఇస్లామీ హింద్. ఒలింపిక్స్‌లో భారత్‌కు షాక్. వినేష్ ఫోగట్పై అనర్హత వేటు. రాష్ట్రపతి ప్రెస్ సెక్రటరీ జైనుల్ ఆబిదిన్ రాజధానిలోని బంగభవన్ నుండి నోబెల్ గ్రహీత డాక్టర్ మహమ్మద్ యూనస్ను బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వానికి అధిపతిగా ధృవీకరించారు. వివక్ష వ్యతిరేక విద్యార్థి ఉద్యమం కోఆర్డినేటర్లు నాహిదుల్ ఇస్లాం తదితరులతో దేశాధ్యక్షుడు మహమ్మద్ షహబుద్దీన్ జరిపిన సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన తెలిపారు. వివిధ రాజకీయ పార్టీలతో చర్చించి తాత్కాలిక ప్రభుత్వంలోని ఇతర సభ్యుల పేర్లను ఖరారు చేస్తామని చెప్పారు. ఇంతకుముందు దేశంలో నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో మధ్యంతర ప్రభుత్వం యొక్క రూపురేఖలను చర్చించడానికి త్రివిధ దళాల అధ్యక్షుడు మరియు చీఫ్లను కలవడానికి 13 మంది సభ్యుల బృందాన్ని బంగభవన్కు ఆహ్వానించారు. దేశంలో అతిపెద్ద స్థాయిలో సంపద కలిగి ఉన్న వక్ఫ్ సంస్థకు సంబంధించిన వక్ఫ్ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం పలు సవరణలు చేస్తోందని గత కొన్ని రోజులుగా సామాజిక మాధ్యమాల్లో వార్తలు వస్తున్న నేపథ్యంలో మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి స్పందించింది. వక్ఫ్ బోర్డు సవరణ చట్టం బిల్లులో ఏముందో సమాచారం తెలియదు కాబట్టి సవరణ చట్టానికి సంబంధిత డ్రాఫ్ట్ బిల్లును బహిర్గతం చేయాలని డిమాండ్ చేసింది. అన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు, వక్ఫ్ బోర్డులకు, అలాగే వక్ఫ్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాతో పాటు జాతీయ సంస్థలైన All India Muslim Personal Law Board, అన్ని ధార్మిక సంస్థలకు డ్రాఫ్ట్ బిల్లును పంపి అనుభవజ్ఞులైన కమిటీల ద్వారా కేంద్ర ప్రభుత్వం అభిప్రాయాలు సేకరించిన తర్వాతనే వక్ఫ్ సవరణ బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టాలని డిమాండ్ చేస్తూ ఎంహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఫరూక్ షుబ్లీ మైనారిటీ మంత్రి ఎన్ఎండి ఫరూక్కు వినతి పత్రాన్ని సమర్పించారు. కాగా ఈ అంశాన్ని సీఎం దృష్టికి తీసుకుని వెళ్లి జరగబోయే కేబినెట్, పోలిట్ బ్యూరో సమావేశంలో చర్చిస్తానని మంత్రి హామీ ఇచ్చినట్లు సమాచారం.
బంగ్లాదేశ్లో ప్రస్తుత పరిస్థితులపై జమాతే ఇస్లామీ హింద్ సంస్థ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. బంగ్లాదేశ్లో అశాంతిని పారద్రోలి శాంతిని నెలకొల్పేందుకు అక్కడి ప్రజలతో పాటు ప్రపంచ దేశాలు సహకరించాలని సంస్థ రాష్ట్ర అధ్యక్షుడు మహమ్మద్ రఫీక్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రధానిగా సాగించిన విధానాల పరిణామాల వల్ల అక్కడ అనిశ్చితి, అశాంతి ఏర్పడిందని, వాటిని త్వరగా పరిష్కరించాలని అక్కడి అధికారులకు విజ్ఞప్తి చేశారు. బంగ్లా ప్రజలు శాంతియుతంగా ఉండాలని, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించాలని బంగ్లా మధ్యంతర ప్రభుత్వాన్ని కోరారు. మైనారిటీలపై జరిగే హింసను ఆపాలని, శాంతి నెలకొల్పేందుకు తక్షణ చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. ప్యారిస్ 2024 ఒలింపిక్స్‌లో భారత్‌కు భారీ షాక్ తగిలింది. సెమీఫైనల్స్‌లో గెలిచిన నాలుగో పతకం ఖాయం చేసిన వినేష్ ఫోగట్‌పై అనర్హత వేటు పడింది. దీంతో పతకం ఖాయమనుకున్న భారత్‌కు షాక్ తగిలింది. ఫైనల్ మ్యాచ్‌కు ముందు బరువు కొలవగా 50 కేజీల కంటే సుమారు 100 గ్రాములు ఎక్కువగా ఉన్నట్లు తేలినట్లు మీడియా కథనాలు పేర్కొన్నాయి. దీంతో ఆమెపై అనర్హత వేటు వేస్తూ అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ, రెజ్లింగ్ కమిటీ నిర్ణయం తీసుకున్నాయి. అయితే వినేష్ ఫోగట్ అనర్హత వెనుక ఖచ్చితంగా ఏదో కుట్ర ఉందని ఒలింపిక్ మెడలిస్ట్ విజేందర్ సింగ్ అనుమానాలు వ్యక్తం చేశారు. ఆ 100 గ్రాముల్ని తగ్గించుకునేందుకు ఒలింపిక్ కమిటీ అవకాశం ఇచ్చి ఉండాలన్నారు. ఇలాంటిది నేనెప్పుడూ చూడలేదు. భారత్ రెజ్లర్లపై ఏదో కుట్ర జరుగుతోంది. బహుశా కొంతమంది మన సంతోషాన్ని చూడలేకపోతున్నారేమో. ఒక రాత్రిలోనే 5-6 కిలోలు తగ్గుతుంటాం. 100 గ్రాములకు సమస్యేముంది అని పేర్కొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.